గాజువాక కూర్మన్నపాలెం 86వ వార్డులో 130/a survey నెంబర్లోని గత 30 సంవత్సరాల నుంచి ఉంటున్నారు. మాది అంటూ కోర్టు స్టే తీసుకొచ్చారు. భారీ జనరేటర్లతో పైపులు మరియు ఒక 20 మంది వర్కర్స్తో రాత్రికి రాత్రి ఫెన్సింగ్ వేయాలని వారు నిశ్చయించుకున్నారు. ఎదుర్కొనడం జరిగింది. ఈ స్థలాల వ్యవహారం ఇరు వర్గాలు స్థానిక పోలీస్ స్టేషన్ ఆశ్రయించారు. ఇరు వర్గాలను మీ దగ్గర ఉన్న స్థలం తాలూకా పేపర్లను తీసుకొని స్టేషన్కు రమ్మన్నారు. స్థలాలకు సంబంధించిన ఓనర్స్ 200 పై మంది ఉన్నారు. వీరు తగు న్యాయం చేయమని పోలీస్ స్టేషన్ను కోరారు.
ఇది రైతుల దగ్గర ఆవిడ జీపీ మీద కొనుక్కొని ఆవిడ అందరికీ లేఅవుట్ చేసి అమ్మి పెట్టారండి ఇండివిజువల్గా.
Individual plots,
500 గజాలు, 1000 గజాలు ఒక్కొక్క ప్లాట్ రెండేసి ముగ్గురేసి కొనుక్కొని ఉన్నాయండి. ఇందులో చాలామంది అపార్ట్మెంట్స్ కట్టారు, బిల్డింగ్లు కట్టారు, మున్సిపల్ ప్లాన్లు వచ్చినవి ఉన్నాయి, హౌస్ ట్యాక్స్లు ఉన్నాయి, ఎల్ఆర్ఎస్లు ఉన్నాయండి, సిమెంట్ రోడ్లు అయినాయి, ఎలక్ట్రిక్ పోల్స్ ఉన్నాయి.
cement రోడ్లు అయినాయి,
నాదైతే ఎలక్ట్రికల్ పోల్స్ 25 సంవత్సరాల నుంచి కరెంట్ ఉంది. ఆ చౌదరి గారికి అయితే 30 ఏళ్ళ బట్టి కరెంట్ ఉంది, 3 ఫేజ్ కరెంట్. వాళ్ళు వచ్చే వాళ్ళు వస్తే ఫేక్ అండి అది అంత. వాళ్ళు డాక్యుమెంట్ క్రియేట్ చేసుకొని వాళ్ళే ఎవరో ఒకరు ఉంటే వాళ్ళ పిల్లలు క్రియేట్ చేసుకొని ఆ ఎక్స్పర్ట్ వాళ్ళ ఎక్స్పర్ట్ తెచ్చుకొని చేశారండి.
ఎక్స్పర్ట్ ఆర్ట్.
ఇది సర్వే కూడా ఎవరికి ఇంటిమేట్ చేయకుండా సర్వే చేయించారు. సర్వే కూడా అఫీషియల్గా ఎవరు కొలడానికి రాలేదండి ఇక్కడికి. సర్వే రిపోర్ట్ కూడా ఉందని వాళ్ళు చెప్తున్నారు, అది కూడా ఫేక్ రిపోర్ట్ అండి.
ఈ సరైన ఎంత మీకు?
ఇవన్నీ సబ్ డివిజన్స్ అండి.
135/3A.
ఇది చాలా పెద్ద ఎక్స్టెంట్ సార్. 135 ఇక్కడ సరితా స్టీల్ నుంచి ఇక్కడ దీని వరకు ఉన్నది సార్. ఇది ఇందులో 135/1 2A
మీరు కొన్ని sub
3A
3A 3A 2A ఈ రేంజ్ 3Aలే ఉన్నాయి సార్.
3Aనే
3A 130 by 135 by
by 3A.
3A 3A
3A
వాళ్ళు 3 3A 1 2 చెప్తున్నారు.
అంటే ఏ
రెండు జనరేటర్లు తెచ్చారు సార్. వారు రెండు లోడ్లు స్క్వేర్ పైపులు 2 ఇంచ్ పైపులు తెచ్చారు సార్.
అది కాదమ్మా, 3.5 ఎకరాలు.
ఒక 200 మందిని బయట నుంచి లేబర్ని తెచ్చారు. ఇంతకుముందు ఎంక్రోచ్ చేసి ఏదైతే ఇన్స్పెక్టర్ గారు వాళ్ళకి బాధారో వాళ్ళు కూడా ఇప్పుడు వచ్చారు మాకు సతాయించడానికి.
గతంలో ఇక్కడ జరిగింది కదా.
అడిగా, మీరు ఎందుకు బాబు ఇంతకుముందే ఇన్స్పెక్టర్ గారు మీకు బాధారు కదా, మళ్ళీ ఇప్పుడు ఎందుకు వచ్చారంటే, లేదు సార్ మమ్మల్ని రమ్మన్నారు, మామూలుగా వచ్చామన్నారు. రెండు జనరేటర్లు పెద్దవి తెచ్చారండి రాత్రి రాత్రి వేయడానికి. ఇప్పుడు ఒరిజినల్ అఫీషియల్ గవర్నమెంట్ ఇచ్చింది అనుకోండి, ఇలా చేయాలని లేదు కదా. ఇప్పుడు సైట్ ఓనర్స్ ఉన్నారు, ఒకవేళ.
అప్పటి నుంచి అప్పుడు అమ్మేశారు. పద్మావతి గారు జీపీఏ మీద అమ్మేశారు అందరికీ. అమ్మిన వాళ్ళు మళ్ళీ అమ్ముకున్నారు. ఎవరికాళ్ళు హ్యాపీగానే ఉన్నారు ఇప్పుడు దాకా. ఒక సంవత్సరం నుంచి మాకు ప్రారంభమైంది ఇది. సంవత్సరాల క్రితం కూడా వీళ్ళే వచ్చారు. ఎందుకంటే ఆ డాక్యుమెంట్ గట్రా అన్నీ అయ్యాయి.
లా మీరు ఇప్పుడు
పువ్వాడ పద్మావతి లేఅవుట్ అండి.
పువ్వాడ పద్మావతి లేఅవుట్.
పద్మావతి
పద్మావతి లేఅవుట్ ఒకటి వేసారండి వాళ్ళు
1969 అండి.
69. మీరు ఎప్పుడు కొనుక్కున్నారు సార్?
69 నుంచి రికార్డు ఉందండి నా దగ్గర.
మీరు ఎప్పుడు కొనుక్కున్నారు? ఫ్లాట్ ఓనర్లుగా మీరు ఫ్లాట్లు ఎప్పుడు కొనుక్కున్నారు?
మేము 89, 90 అండి.
అప్పటి వరకు ఇంతకు ముందు ఉన్నారు, ఇంకోళ్ళు కొనుక్కున్నారా?
ఆల్రెడీ ఫస్ట్ కొన్నవాళ్ళు మాకు అమ్మారండి.
ఎస్, వాళ్ళు కొన్ని మీకు ఇచ్చారు, మీరు 89 కొనుక్కున్నారు.
అవునండి.
అలాగే మీరు 72.
89 9.
సో అలాగే మీరు
మా నాన్నగారు కొన్నారు అంటే మేమంటే అది
మేము కంపెనీ పెట్టి 34 సంవత్సరాలండి. 34 సంవత్సరాలు.
మీరు
ఇంట్లో వాళ్ళకి వచ్చింది.
ఆహా, ఓకే ఓకే.
అంటే ఇది నా పర్సనల్ ఒకటే కాదు కదా, యూనివర్సల్
టోటల్గా లేఅవుట్
లేఅవుట్.
69 అంటే అది ఒక 31, ఇది ఒక 23, 54.
54 సంవత్సరాలు సార్.
54 సంవత్సరాలు ఇంతవరకు.